ఇస్కాన్ కార్యకలాపాలపై నిషేధం విధించాలని దాఖలైన పిటిషన్ను బంగ్లాదేశ్ హైకోర్టు తిరస్కరించింది. చిన్మయ్ కృష్ణదాస్ను జైలుకు తరలిస్తున్న సమయంలో చెలరేగిన అల్లర్ల అంశంలో ప్రభుత్వం చర్యలు తీసుకుందని అటార్నీ జనరల్ పేర్కొనడంతో ఇస్కాన్పై నిషేధానికి బంగ్లాదేశ్ హైకోర్టు నిరాకరించింది. అటు మైనార్టీలపై దాడుల నేపథ్యంలో బంగ్లాదేశ్పై ఆంక్షలు విధించాలని అమెరికా ప్రభుత్వాన్ని అక్కడి హిందూ సంఘాలు కోరాయి. ఈ అంశంపై ప్రపంచ మీడియా మౌనంగా ఉండటం దారుణమని మండిపడ్డాయి.
ఇస్కాన్పై నిషేధం విధించేందుకు బంగ్లాదేశ్లోని ఢాకా హైకోర్టు నిరాకరించింది. ఇటీవల చోటు చేసుకున్న హింసాత్మక ఘటనల నేపథ్యంలో ఇస్కాన్ కార్యకలాపాలపై నిషేధం విధించాలన్న పిటిషనర్ వాదనను హైకోర్టు తోసిపుచ్చింది. అయితే ఇస్కాన్ ఇటీవలి కార్యకలాపాలపై ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకుందో నివేదిక ఇవ్వాలని అటార్నీ జనరల్ను ఆదేశించింది. చిన్మయ్ కృష్ణదాస్ను జైలుకు తరలిస్తున్న సమయంలో చెలరేగిన అల్లర్లలో న్యాయవాది సైఫుల్ ఇస్లాం అలీఫ్ మృతి చెందారు. దీంతో ఇస్కాన్ కార్యకలాపాలను నిషేధించాలని ఆ దేశ సుప్రీంకోర్టు న్యాయవాది మోనిర్ ఉద్దీన్ ఢాకా హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. కృష్ణదాస్ను జైలుకు తరలిస్తున్న సమయంలో చెలరేగిన అల్లర్ల అంశంలో ప్రభుత్వం చర్యలు తీసుకుందని attorney general justice Farah Mahbub, justice Debashish Roy Chowdhury ధర్మాసనం దృష్టికి తీసుకొచ్చారు. న్యాయవాది సైఫుల్ ఇస్లాం అలీఫ్ హత్య కేసులో ఇస్కాన్ కార్యకలాపాలపై వేర్వేరు కేసులను నమోదు చేశామని తెలిపారు. ఈ కేసుల్లో ఆరోపణలు ఎదుర్కొంటున్న ముప్పై మూడు మందిని అరెస్టు చేశామని పేర్కొన్నారు. అటార్నీ జనరల్ వాదనలను పరిగణలోకి తీసుకున్న బంగ్లాదేశ్ హైకోర్టు ఇస్కాన్ కార్యకలాపాలపై నిషేధం విధించడానికి నిరాకరించింది. అటు బంగ్లాదేశ్లో మైనారిటీలపై దాడులను అమెరికాలోని హిందూ సంఘాలు ఖండించాయి. ఆ దేశంపై ఆంక్షలు విధించాలని అమెరికా ప్రభుత్వాన్ని కోరాయి. మైనారిటీలపై దాడుల విషయంలో ప్రపంచ మీడియా మౌనంగా ఉండటం దారుణమని మండిపడ్డాయి. కృష్ణదాస్ అరెస్టు, హిందూ ఆలయాలపై దాడులు బంగ్లాదేశ్లో మతపరమైన విద్వేషాల పెరుగుదలను సూచిస్తున్నాయని విశ్వ హిందూ పరిషత్ అమెరికా శాఖ వీహెచ్పీఏ అధ్యక్షుడు అజయ్ షా అన్నారు. ప్రపంచ దేశాలు మౌనంగా ఉంటే దుండగులు మరింత రెచ్చిపోతారని వీహెచ్పీఏ ప్రధాన కార్యదర్శి అమితాబ్ మిత్తల్ వ్యాఖ్యానించారు. బంగ్లాదేశ్లో అమెరికా నిధులతో చేపడుతున్న ప్రాజెక్టులకు నిధులు నిలిపివేయాలని హిందూస్ ఫర్ అమెరికా ఫస్ట్ అనే సంస్థ నూతన అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్నకు లేఖ రాసింది. మైనారిటీలకు భద్రత కల్పించడంలో విఫలమైన ప్రభుత్వాలకు పన్ను చెల్లింపుదారుల సొమ్ము చేరకూడదని కోరింది. మైనారిటీల రక్షణకు బంగ్లాదేశ్ ప్రభుత్వం చర్యలు తీసుకునేలా ఒత్తిడి తీసుకుని రావాలని విజ్ఞప్తి చేసింది. కొంతమంది బంగ్లాదేశ్ అధికారులకు అతివాద గ్రూపులతో సంబంధాలున్నాయని ఆరోపించింది. బంగ్లాదేశ్ వస్త్ర పరిశ్రమ ఎగుమతులపైనే ఆధారపడి ఉందని, వాటిపై అధిక సుంకాలు విధించాలని కోరింది. కృష్ణదాస్ అరెస్టు, మైనారిటీలపై దాడుల నేపథ్యంలో భారత విదేశాంగ మంత్రి జైశంకర్ ప్రధాని నరేంద్ర మోదీతో సమావేశమయ్యారు. పొరుగు దేశంలోని పరిస్థితులపై ఇరువురు నేతలు చర్చించనున్నట్లు తెలుస్తోంది. బంగ్లాదేశ్తో పాటు పొరుగు దేశాలతో భారత్ సంబంధాలపై జైశంకర్ శుక్రవారం పార్లమెంట్లో వివరించే అవకాశం ఉందని జాతీయ మీడియా పేర్కొంది. మరోవైపు హిందూ లీడర్ చిన్మయ కృష్ణదాస్ అరెస్టుకు నిరసనగా కోల్కతాలో నిరసనలు కొనసాగుతున్నాయి. కృష్ణదాస్ను వెంటనే విడుదల చేయాలని నిరసనకారులు ప్లకార్డులు, బ్యానర్లు ప్రదర్శించారు.